ఏళ్ల నుంచి మా నాగయ్య గారు ఏరి కోరి కోడలుగా వచ్చి ఓ మంచి గుర్తింపు తెచ్చుకున్న మా శ్రీదేవి గారు కూడా మాట్లాడవలసిందే విజ్ఞప్తి చేస్తాను. Thank you.
ఈ అరవై సంవత్సరాల ఈ షష్ఠి పూర్తి కార్యక్రమం జరుపు జరుపుకుంటున్న నెహ్రూ గారికి నా అన్నగారుగానే భావిస్తాను. అన్నగారు అండ్ వదిన గారు ఇద్దరు ముందుగా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకో అరవై సంవత్సరాలు చేసుకున్నాము ఇప్పుడు షష్ఠి పూర్తి అంటే ఇంకో అరవై సంవత్సరాలు మీకు వచ్చినట్టు బోనస్ అనమాట. వన్ ట్వంటీ ఇయర్స్ చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
డాక్టర్ శ్రీధర్ గారు.